Hello everyone, welcome to my channel. ఇగోండి, వైజాగ్ కనకమహాలక్ష్మి తల్లి పండుగ స్టార్ట్ అయిపోయింది. కార్తీక మాసం అవగానే మాఘశిరి మాసము అంటే ఆ తల్లి పండగ ఈ నెలంతా. రండి, మనం ఆ తల్లిని దర్శించుకొని క్షేమంగా ఇంటికి వద్దాము. రండి, ఇప్పుడు ఆ తల్లి ద గుడి ఆ చుట్టుపక్కలన్నీ చూపిస్తాను అందరికీ. గుడికి వెళ్తున్నాం, కనకమహాలక్ష్మి గుడికి. ఆటో ఎక్కాను. చూసారా ఎంత రోడ్డు ఎంత ప్రశాంతంగా ఉందో. ఆ తల్లి గుడికి ఎంత తెల్లవారు వెళ్తే అంత బేగ ఇంటికి వస్తాము. చూడండి, ఇగోండి ఎంత బాగున్నాయో రోడ్లు. ఇంకా షాపులు కూడా ఓపెన్ అవ్వలేదు. ఇగో జగదంబకి వచ్చాము. మా ఇంటి దగ్గర నుంచి ఇగోండి జగదంబ, మా ఇంటి దగ్గర నుంచి ఆ గుడి దగ్గరికి అరగంట ప్రయాణము. చూసారు, ఇక్కడి నుంచి ఉంటుంది. లక్షవారం శుక్రవారం అయితే ఈ లైన్లు అన్నీ నిండిపోతాయి. చూసారా ఈ లైన్లు మెయిన్ రోడ్డు మీద బస్సు. ఇగోండి ఉచిత దర్శనం వంద రూపాయల టికెట్టు, రెండు వందల టికెట్టు, గుడి దగ్గరికి వెళ్తే ఐదు వందల టికెట్ కూడా ఉంటుంది. ఇగోండి ఇది గోపురం, ఆ తల్లి లోనకి వెళ్ళడానికి గుడి గోపురము. చూసారా? చూడండి లైన్లోకి వెళ్తే ఇగోండి రెండు వందల టికెట్ తీసాను నేను. చూసారా, ఈరోజు కొద్ది బే రావడం వల్ల మనకి కొద్దిగా రద్దీగా లేదు. నేను బయటకు వచ్చేలా చూడండి ఎంత రద్దీగా అయిపోతుందో. ఇవన్నీ షాపులు, ఇటు కొబ్బరికాయల కొట్లు, ఇటు నుంచి బొమ్మలు గిమ్మలు. చూడండి, ఇగోండి కనకమహాలక్ష్మి తల్లి దండం పెట్టుకోండి. మీ తరపున కూడా నేను దండం పెట్టుకుంటున్నాను. నిత్యము భజనలు ఉంటాయి తెల్లారి నుంచి రాత్రి వరకు, ఎక్కడ ఆపరు. ఇంకోండి రెండు వందల టికెట్. ఇంకోండి గుడి చూసారా ఎలాగుందో. అది ఉచిత దర్శనం లైన్, ఎంత జనం ఉన్నారో. ఇంకోండి రండి, ఇగోండి హోమాలు కుంకుమ పూజలు చూసారా. అతను ఆ స్వామి కుంకుమ పూజలు చేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో. ఇటు పక్క భజనలు, ఇటు పక్క కుంకుమ పూజలు, ఇటు హోమ. ఇగోండి చూసారా హోమం ఎంత బాగుందో. చూసే కొద్ది చూడాలనిపించింది, మన శాంతంగా ఉంది. రండి దర్శించుకుందాము ఆ తల్లికి. ఈవిడి ఇక్కడ బంగారు షాపులు బోల్డ్ ఉంటాయి. మేము ఏ బంగారం కొన్నా ఆ తల్లి దగ్గరే పెట్టి ఇంటికి పట్టుకెళ్తాము. వస్తాము కానీ మాఘశిరి మాసం కంపల్సరీగా వచ్చి ఆ తల్లికి పసుపు కుంకాలు ఇచ్చుకుంటాం మేము. ఇక్కడ నిత్య అన్నదానం ఉంటుంది. వా ఉట్టప్పుడు కూడా ఉంటాయి. ప్రతి లక్షవారం అన్న అన్నదానము చాలా బాగుంటాయి. నేను చాలాసార్లు తిన్నాను, ఎందుకంటే నేను వైజాగ్లోనే ఉంటాను కాబట్టి. మీరు కూడా ఎప్పుడైనా వైజాగ్ వస్తే ఈ తల్లి దర్శించుకోండి, అనుకున్న పనులన్నీ అవుతాయి. ఇగోండి బయటకు వచ్చాము, తీర్థం తాగాను. ఇగోండి ఇది బయటకు వేరే రూట్ ఇస్తారు మనకి.
షాప్కి వెళ్ళి మా మనవాడికి ఏదైనా బొమ్మ కొనుక్కొని ఇంటికి వెళ్ళిపోదాము. ఇక ఇక్కడ బొమ్మలు బాగున్నట్టున్నాయి, రండి చూద్దాం ఒక్కసారి. ఇగోండి బొమ్మ తీసుకున్నాను. సరే బాయ్ ఫ్రెండ్స్, బాయ్.